ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట కూడి వచ్చిన మీ అందరికీ వందనములండి. అదేవిధంగా నాకు సమయం ఇచ్చిన దైవ బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. సిలువపై పలికిన ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాను. రండి చదవండి. దయతో నేను చెప్పింది ఒక మాట వినండి. నేను చదివేటప్పుడు ప్రతి ఒక్కరు బైబిల్ తెరిచి ప్రతి ఒక్కరు నాతో పాటు ఏకీభవించాల్సింది కోరుతున్నాను. యోహాను సువార్త 19వ అధ్యాయం 28, 29. యోహాను సువార్త 19వ అధ్యాయం 28, 29. అందరూ ఒకసారి కలిపి చదువుదామండి. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. ప్రభు సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి దేవా, నాయన మీరు ఇచ్చిన సమయం బట్టి నాయన వందనాలు చెల్లిస్తున్నాను దేవా. నాయన మీరు పలికిన నాయన సిలువలో పలికిన ఐదో మాట నాయన నేను దప్పుకొనిచున్నాను. నాయన నేను జ్ఞానం లేనని ఒప్పుకుంటూ దేవా నాయన సంఘ బిడ్డలకి వివరించేటప్పుడు నా నోటి నుంచి వచ్చే ప్రతి మాట మీదై ఉండేటట్లు కృప చూపించండి దేవా. ఆది నుంచి అంతం వరకు నాయన మీరే నాకు తోడుగా ఉంది. త్వరలో యేసుక్రీస్తు నామం బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నేను దప్పుకొనుచున్నాను. ఇంగ్లీష్లో I am thirsty. Thirsty అంటే అర్థం దాహం మరియు దప్పిక. ఇక్కడ యేసుక్రీస్తు సిలువలో బాధల్లో మరణంలో ప్రవచనాలు నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అవి కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవచనాలన్నీ రాయబడ్డాయి. రండి చదవండి. ఒక ఉదాహరణ చూద్దాం ఒకసారి. కీర్తనలు 69:21. కీర్తనలు 69:21.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఇది ఎప్పుడండి? కొన్ని వందల సంవత్సరాల క్రితమే మనకి ఈ లేఖనం రాయబడింది. దావీదు రాశాడు. యేసయ్య ఈ లోకంలో ఉండగా 2 సార్లు దాహంగా ఉన్నట్లు తెలుస్తుంది. యేసుప్రభు గారు అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు 2 సార్లు దాహంగా ఉన్నట్లు బైబిల్ లేఖనములు చెప్తున్నాయి. ఒకటి సమరయ స్త్రీ దగ్గర, ఇంకొకటి సిలువ పైన. సమరయ స్త్రీ దగ్గర ఒకసారి దాహంగా ఉన్నట్టు ఉంది, ఇంకోటి రెండోది సిలువ పైన. మరి మనకి దాహంగా అనుకుంటే మనం ఏం చేస్తామండి? మనం ఏం చేస్తాం అంటున్నాను, దాహంగా ఉంటే ఏం చేస్తాం మనం? సరే, మనం ఒక చిన్న వాక్యం కూడా చదువుకుందాం. యెషయా గ్రంథం 55 మొదటి అధ్యాయం మొదటి లైన్ చదవండి. యెషయా గ్రంథం 55 మొదటి అధ్యాయం.
దప్పిగొనిన వారలారా,
అందరూ దయతో అందరూ చదవండి.
దప్పికొన్నవారులారా నీళ్ళు యొద్దకు రండి. చాలండి. మనం దాహం వేస్తే ఏం చేస్తామండి? నీళ్ళు తాగి మనం దాహాన్ని తీర్చుకుంటాం. మనుషులందరికీ దాహం వేస్తే ఆ నీళ్ళు తాగి మనం దాహం తీర్చుకుంటాం. అదేవిధంగా పశువులు కానీ మొక్కలు కానీ దాహం వేస్తే నీళ్ళు అవసరం. సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులకి నీళ్ళు అవసరం. మరి బాగానే ఉంది మనకైతే, బాగానే దాహం తీర్తాక నీళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి మనకి. మరి ఇక్కడ ఇంకో ప్రశ్న ఏంటంటే, దేవునికి దాహం అంటాం. మరి దేవునికి అసలు దాహం ఎత్తదా? ఆయన సృష్టించాడు కదా నీళ్ళని. ఇజ్రాయేల్ అరణ్యంలో ఉన్నప్పుడు వాళ్ళకి నీళ్ళు కావాలనుకుంటే దేవుడే వాళ్ళకి నీళ్ళు అన్నీ ఇచ్చారు. మరి దేవునికి దాహం ఏంటి అసలు? దేవుడు ఈ లోకానికి ఏ విధంగా వచ్చాడు? మానవ శరీరం కింద వచ్చాడు. కేవలం ఆయనకి ఆయన తండ్రి స్థానాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి ఏ విధంగా వచ్చాడండి? కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనకి సిలువలో ఆయన కష్టం పెట్టి మొత్తం రోమా సైన్యం అంతా గురువారం రాత్రి మధ్యరాత్రి నుండి ఈ సమయం వరకు ఆయన్ని సిలువ మోయించారు, ముళ్ళ కిరీటం పెట్టారు, పిడిగుద్దులు గుద్దారు, ఉమ్మ వేశారు. ఇన్ని అవమానించినా సరే దేవునికి ఎక్కడా కోపం రాల. కాకపోతే ఆయనకి ఏంటంటే మానవ శరీరం ఉంది కాబట్టి ఆయన నిన్నటి దినం నుంచి ఏమీ తాగపోవటం వల్ల ఆయనకి దాహంగా ఉంది. ఆ దాహం ఏంటంటే అది శరీర దాహం. అది ఒకటేనా? శరీర దాహం ఒకటేనా దేవునికి ఉన్నది? మెయిన్ ఇంకొకటి ఉంది అసలు అయింది, ఆత్మల కొరకు దాహం. ఆత్మల కొరకు దాహం అసలు ఏంటంటే ఆయన మనల్ని అందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడండి. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం దయతో అందరు చదవాలి. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చాడు.
కుమారుడు వచ్చెనని.
దేనికి వచ్చాడు మనిషి కుమారుడు? నశించిన దాన్ని. దేనికి నశించడం? మనం దేనికోసం నశించిపోయాము? దేవుని ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా నశించిపోయాం. ఆయన ఆజ్ఞ మనకి పాటించడం లేకపోవడం వల్ల మనం దేవునికి దూరంగా ఉన్నాం. ఇదే వచనానికి ఇంకొకటి చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనం. సేమ్ దీనికి లాగానే పోలి ఉంటుంది, ఒక అది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అందరు చదవాలి దయతోటి, అందరు గట్టిగా చదవాలండి కొద్దిగా.
దేనికి పంపలేదంటే దేవుడు దేనికోసం పంపాడు అసలు? దేవుడు కేవలం రక్షించడానికి పంపాడు దేవుడు ఈ లోకానికి. ఇప్పుడు చూద్దాం అసలు ఈ లోకంలో ఏమి దేవుడు ఎక్కడెక్కడ ఏ విధంగా దప్పిక తీర్చాడో, ఆయన దప్పుకున్నాడో. సమరయ స్త్రీ దగ్గర చూద్దాం ఒకసారి. అందరూ చూడండి ఒకసారి. యోహాను సువార్త 4వ అధ్యాయం 7 నుండి 11 ఒకసారి అందరూ చదవాలి. ఒకరు మైక్తో చదవండి, అందరూ కంటిన్యూ చేయండి.
సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగెను.
నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను.
ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి.
ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను.
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
ఎలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును?
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును?
చాలా అండి. ఒకసారి అందరూ బైబిల్లో చివరి మ్యాప్ ఇచ్చారు చూడండి ఒకసారి. బైబిల్లో అందరికీ మ్యాప్ ఉంటుంది చివరిలో. ఇక్కడ మ్యాప్ ఏంటంటే గలిలీయులు, సమరయులు, యూదులు. అందరూ చూడండి ఒకసారి. ఇక్కడ అందరి దగ్గర బైబిల్ ఉంటుంది, అందరి దగ్గర ఈ విధంగా ఉంటుంది. అక్కడ బైబిల్ లేఖనాల ప్రకారం మనకి ఏముందంటే సమరయులు యూదులతో సాంగత్యం చేయరు.
సాంగత్యం.
ఒకవేళ మనకి అక్కడ యూదులు గలిలీకి వెళ్ళాలంటే పక్క నుంచి వెళ్తారు, డైరెక్ట్ సమరయుల నుంచి వెళ్ళరు అనమాట. ఉదాహరణకు కుప్పంపూడి రావాలనుకోండి, రెండు విధాలుగా ఉన్నది. ఒకటి కాళ్ళ మీద నుంచి, రెండోది ఆకివీడు మీద నుంచి రావాలి. సేమ్ ఇలాగే వీళ్ళకడ గలిలీల కాడ అదేవిధంగా యూదుల దగ్గరికి వెళ్ళాలంటే, యూదయ దగ్గరికి వెళ్ళాలంటే ఆ విధంగానే వెళ్తారు. సమరయుల దగ్గరికి వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళు తక్కువ జాతి వాళ్ళు అనేసి వాళ్ళకి నుంచి దూరంగా ఉంటారనమాట. కాకపోతే ఇక్కడ ఇంకోటి చూడండి, ఇక్కడ దేవుడు ఏంటంటే ఏమిస్తా అన్నాడండి వాళ్ళకి? ఆ స్త్రీకి ఏమిస్తా అన్నారు? జీవజలము. ఆ జీవజలము ఎక్కడ దొరుకుతుంది అనేసి అడిగాడు. ఆమె అడిగింది. జీవజలం అంటే అసలు ఆత్మీయమైన జీవము, ఆత్మ కొరకు జీవించేదే జీవజలము. ఇక్కడ 13వ వచనం చూడండి. 13వ వచనం నుంచి 19వ వచనం వరకు అందరూ ఒకసారి స్పీడ్గా చదవండి కొద్దిగా.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును
ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పుకొనును. నేను ఇచ్చి నీళ్లు తాగువాడు ఎప్పుడును దప్పికొనడు.
దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును చేదుకొనుట కింద దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లు చేదుకొనుటకు ఎంత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. నీకు 5 పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడున్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను.
చాలు చాలు అండి, చాలు. ఇక్కడ ఏంటంటే ఆమె దప్పుకుంటాకే ఆమెని ఆత్మను రక్షించడానికి దేవుడు ఏ విధంగా వచ్చాడు చూడండి ఒకసారి. అక్కడ యేసుప్రభు గారు చెప్తున్నారు, నీకు ఎంతమంది పెనుముట్లు ఉన్నారని చెప్పారు? 5 మంది ఉన్నారని చెప్తున్నారు.
5 పెనిమిట్లు ఉండిరి.
కానీ ఇప్పుడు ఉన్నవాళ్ళు నీ పెనుమిటి కాదని చెప్తున్నారు. ఆమె కరెక్ట్గా చెప్పింది అన్ని దేవునితోటి.
మీరు
ఎందుకంటే యేసుప్రభు గారికి ఆల్రెడీ అన్ని విషయాలు తెలుసు. కాబట్టి చివరికి ఇవన్నీ అడిగేటప్పటికి ఆమె ఒకే ఒక మాట అంటుంది, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ఆవిడ ఎవరంటే యేసుప్రభు గారు ఎవరని గ్రహిస్తుంది?
ప్రవక్త.
ప్రవక్త అని గ్రహిస్తుంది. ఈ మాట వెళ్ళి ఈమె ఆల్రెడీ రక్షించబడింది ఈ మాటలతోటి. ఇదేంటి ఈయనేంటి నా గురించి అన్నీ కరెక్ట్గా చెప్తున్నాడు, అసలు ఈయనది ఈ ఊరు కాదు, అయినా సరే నా గురించి చక్కగా అన్ని విషయాలు బోధిస్తున్నాడు, చక్కగా చెప్తున్నాడు అనేసి అనుకుని ఆమె ఇవన్నీ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత వెళ్ళి ఊరి దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ ఊర్లో ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయం 39 నుంచి 42 స్పీడ్గా చదవండి కొద్దిగా.
నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
నేను
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ 2 దినములుండెను. ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడైన క్రీస్తని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
చాలా అండి.
ఇక్కడ ఈమె కాకుండా ఈమెతో పాటు ఎవరంతా మొత్తం అంతా ఊరంతా రక్షించబడింది. దేవునికి కొన్ని ఆత్మల్లో సంపాదించుకున్నారు దేవుడు. ఇదే విధంగా ఈయన్ని యేసుప్రభు గారిని ఏ ప్రభుత్వం శిక్షించిందండి?
రోమా.
రోమ ప్రభుత్వం. ఆ రోమ ప్రభుత్వంలో కూడా ఎవరెవరు మారారో చూద్దాం కొద్దిగా. లూకా సువార్త 23వ అధ్యాయం 47వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 47వ వచనం అందరూ దయతో చదవండి.
శతాధిపతి జరిగినది చూచి,
శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండినని చెప్పి దేవుణ్ణి మహిమపరచెను.
ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచెను.
శతాధిపతి అంటే అసలు ఎవరండి? శతాధిపతి అంటే అక్కడ ఉన్న రోమ సైన్యములకి 100 మందికి అధిపతి.
అధిపతి.
ఆయనే మారాడు. ఆయన ఏమనుకున్నాడంట? ఈయన నిజంగా దేవుడని గ్రహించాడు. అదేవిధంగా ఆయనతో పాటు ఇంకా కొంతమంది మారారు. దేవుడు ఇంకా కొంతమందిని మార్చాడు. రోమా సైనికులని మార్చాడు. రోమా సైనికులు చూడండి ఒకసారి, మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 54వ వచనం.
శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలియున్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
శతాధిపతి కాకుండా ఇంకెవరు మారారండి? అక్కడ ఉన్న సైనికుల్లో కాపలా కాస్తున్న వాళ్ళ కాడ ఈయన నిజంగా దేవుడని వాళ్ళ కాడ తెలుసుకున్నారు.
నమ్మారు.
మరి ఈ రోజుల్లో నువ్వు నేను కూడా ఉంటున్నాం, రోజు ప్రతి వారం చర్చికి వస్తున్నాం. మనం చర్చికి వస్తున్నాం కానీ అన్న చెప్పింది వాళ్ళు చెప్పినవన్నీ విని పాటిస్తున్నాం లేదా అన్నది కూడా ఒక మాట మనం కూడా చూసుకుందామండి. దానికన్నా ముందుగా పిలాతు భార్య ఆమె కూడా మారింది, ఆమె కూడా దేవుని గురించి తెలుసుకుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయం, మత్తయి సువార్త 27వ అధ్యాయం 19వ వచనం.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను.
ఇక్కడ చూడండి, ఈమె కాడ ఆమె ఎవరనేది తెలుసుకుంది. ఈవిడి
నీతిమంతుడు.
నీతిమంతుడని. నీతిమంతుడికి మరి ఇక్కడ శిక్ష వేస్తున్నారంటే ఏంటంటే అక్కడ శిక్ష వేసేది ఎవరికి వేస్తారు? కేవలం దొంగలకే చేశారు అక్కడ శిక్ష, సిలువుపై వేశారు. కానీ ఇక్కడ నీతిమంతుని కూడా శిక్ష వేస్తున్నారు. ఆవిడికి అది కూడా తెలుసుకుంది ఎవరు? పిలాతు భార్య తెలుసుకుంది. ఇప్పుడు పిలాతు కూడా తెలుసుకున్నాడు. ఏం తెలుసుకున్నాడో చూద్దాం ఒకసారి రండి. లూకా సువార్త లూకా సువార్త 23వ అధ్యాయం 4వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 4వ వచనం.
పిలాతు ప్రధాన యాజకులతోనూ జనసమూహములతోనూ, ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదనెను.
ఆయన ఏంటంట ఏ నేరమో కనపడలేదు అసలు.
కనబడలేదు.
ఆయన నీతిమంతుడని ఎవరు చెప్పారు?
అలవాటు
ఆయన భార్య కాడ చెప్పింది, ఈయన కాడ చెప్తున్నాడు, ఏ నేరమో కనపడలేదు అంటున్నాడు. చివరగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 24వ వచనం. ఇది కూడా పిలాతు గురించే రాయబడి ఉంది. అందరూ చదవండి ఒకసారి.
పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకునుడని చెప్పెను.
చివరికి పిలాతు కాడ చేతులు కడిగేసుకున్నాడు. ఆయన ఎవరంట? నీతిమంతుడు. ఆ నేరం వీళ్ళకి రాకూడదనేసి చివరికి ఆయన కాడ చేతులు కడిగేసుకున్నాడు. కానీ ఈ దినం అసలు నువ్వు నేను మనం నోటితో చేసే పాపాలను బట్టే ఆయనకి ఆ చేతి చిరక అందించబడింది. నువ్వు నేను ఆలోచించే ఆలోచనలను బట్టి ఆయన తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది.
ముళ్ళకి
మనందరం చేసిన పాపములను బట్టే ఆయనకి, చేతులతో చేసిన పాపములను బట్టే ఆయనకి సిలువలో ఆ చేతులకి మేకులు కొట్టబడ్డాయి.
చేతుల్లో
చివరికి ఆ శిక్ష మనం పొందాలి. అలాంటిది ఎవరు పొందారని మన గురించి?
యేసయ్య.
యేసు ప్రభు పొందారు. మీకు ప్రతి వారం సుపరీక్ష చేస్తారు, సెల్ఫ్ ఎగ్జామినేషన్. ఒక ఆయన నించోబెట్టి ఎవరినొకరిని, ఈరోజు మీరు బైబిల్ చదివారా అనేసి అడుగుతారు ప్రశ్న. అతను ఏమంటారు? నేను చదివాను. ఇంకొకరిని ఎవరైనా లేపి మీరు చదివారా అంటే కొంతమంది చదివారని చెప్తారు, కొంతమంది చదవలేదని చెప్తారు. కాకపోతే ఇక్కడ దేవుని దాహం ఏంటంటే ఆత్మల రక్షణ కొరకు దాహం. ఆ రక్షణ ఎలా వస్తుందంటే కేవలం మనం దేవునితో సన్నిహితంగా ఉంటేనే వస్తుంది. దేవుని వాక్యం ప్రతిరోజు మనం చదవాలి. అదేవిధంగా మనం ప్రతిరోజు ప్రార్థనలో ఏకీభవించాలి. ఇంకా అడుగుతారు అక్కడ సుపరీక్షలో మనకేంటంటే, ఈ వారంలో సువార్త ఎంతమందికి చెప్పావు? ఆ ప్రశ్నకి మనం సమాధానం కొంతమంది అలా చెప్పు.
లేదు.
ఎవరైతే అలా చదువుతున్నారో చీటి, కొన్నిసార్లు నేను విన్నాను, ఈ మందిరంలో తప్పించి ఏ మందిరంలో కాడ ఆ విధంగా ఎక్కడ చెప్పడం నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ చూస్తున్నాను నేను. అప్పుడు చెప్పేటప్పుడు ఈ వారం ఎవరికైనా సువార్త చెప్పావా అంటే అది లేచి నిలబడిన వ్యక్తే నేను చెప్పలేదని చెప్తారు. కాకపోతే ఇక్కడ దేవుని దాహం ఏంటంటే ప్రతిరోజు మనం బైబిల్ చదవాలి, ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి, మనం వీలు ఉన్నప్పుడల్లా ఆత్మలను రక్షించాలి. మనం ఆత్మల దాహం కలిగి ఆత్మలను రక్షించాలన్నమాట. యేసుప్రభు గారు ఏ విధంగా అయితే ఆయన ఆత్మలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చారో, మనం కూడా కొన్ని ఆత్మలనైనా మనం రక్షించాలి. రేపన రోజు మనకు తీర్పు ఉంటుంది. ఆ తీర్పులో కంపల్సరీ ఏమయ్యా నువ్వేం రక్షించబడ్డావు, నువ్వు రక్షించబడ్డావు కదా, మరి నువ్వు ఎన్ని ఆత్మలను రక్షించావు అని దేవుడు అక్కడ అడుగుతాడు. అప్పుడు అడిగినప్పుడు మనం సమాధానం చెప్పేవారుగా ఉండాలి. ఇక్కడ ప్రతి వారం స్టీవన్న మీకు చెప్తూ ఉంటారు, ఎవరైతే బైబిల్ చదవలేదో ఏం చెప్తారు? బైబిల్ తీసుకొచ్చి ఇచ్చేయమంటారు.
ఇచ్చేయండి.
ఎందుకని? ఎవరు ఇంకా సువార్త అందించబడుతున్నది చాలా ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళందరికీ ఇవ్వాలనేసి ఆయన కూడా ఆత్మదాహం కలిగి ఉన్నాడు. మరి మీరు ఈ రోజు నుంచి ప్రతిరోజు అన్నగారులు చెప్పినట్టు వాక్యం చదవండి, ప్రార్థన చేసుకోండి. వారంలో జరిగే కూడికలన్నిటికీ ప్రతి ఒక్కరు రండి. మీకు సమయం ఉన్నప్పుడల్లా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, ఎవరైతే రక్షణ పొందలేదో ప్రతి ఒక్కరికి దేవుని గురించి చెప్పండి. మీరు ఏ విధంగా అయితే రక్షించబడ్డారో ప్రతి ఒక్కరు రక్షించబడాలి. దేవుడు మన కోసం ఈ లోకానికి మనల్ని రక్షించడానికే ఈ లోకానికి వచ్చాడు. మీరు చదివారు కదా, యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనం చదివారు. దేవుడు ఎందుకు వచ్చాడంటే ఈ లోకానికి రక్షించడానికి మనకి ఈ లోకానికి వచ్చారు.
వచ్చారు.
మనం కూడా మనం రక్షణ పొంది మనం కూడా ఇతరులను కూడా మనం రక్షించాలి. దేవుడు ఈ మాటలని దీవించి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.